ఇవాళ రేవంత్ రెడ్డి బాధ అంతా ఏంటంటే ఈ హైడ్రా పేరు మీద కూలగొట్టుడు, హైదరాబాద్ లో లేని పంచాయతీలు తెగ్గొట్టు ఎగేసుడు. ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి బాధ అంతా ఏంటంటే ఈ హైడ్రా పేరు మీద కూలగొట్టుడు, హైదరాబాద్ లో లేని పంచాయతీలు తెగ్గొట్టు ఎగేసుడు. ఎందుకంటే
అటు చూడు బే.
హైడ్రా పనితీరు ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది, చాలా డిజైన్ బాగానే ఉంది.
ఎలా అనిపిస్తుంది హైడ్రా పనితీరు?
హైడ్రా పనితీరు అయితే ఎక్సలెంట్ సార్. ఇది తప్పుదోవ పట్టకుండా ఒరిజినల్ గా ఎలా అయితే నామ్స్ ప్రకారం ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళ వరకు కనుక 100% కనుక క్లియర్ అవుట్ చేయగలిగితే 100% ఇది మంచి ప్రోగ్రామ్ సార్. ఎందుకంటే తెలంగాణకి చెరువులే జీవనాధారం. చెరువు లేనప్పుడు తెలంగాణ లేదు. సో కాబట్టి ఆ చెరువులు కాపాడుకోవాల్సిన ఆవశ్యకత మన అందరి మీద ఉంది.
హైడ్రా చేయాలండి, ఎందుకంటే చూస్తున్నాం కదా మనం ఫ్లడ్స్. సో హైదరాబాద్లో ఎక్కడ వర్షం పడినా కూడా విపరీతమైన ఫ్లడ్స్ వచ్చేస్తున్నాయి. సో ఈ కాలువలు గుంటలు అనేవి మనము అవి పూడ్చి ఎప్పుడైతే కట్టడాలు కట్టామో ఆటోమేటిక్గా బెదిలో నీళ్ళు వచ్చేస్తున్నాయి, జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో కంపల్సరీగా హైడ్రా చేసేది అయితే మంచి పని. దోచుకునే వాళ్ళు విమర్శలు చేయకుండా ఏం చేస్తారండి? ఇప్పుడు కాలువల మీద అంత పెద్ద ప్రాపర్టీ నిర్మిస్తున్నారంటే వాళ్ళు ఆటోమేటిక్ లాభం వచ్చేస్తుంది, దానివల్ల జనాలకు నష్టం అవుతుందని చెప్పి వాళ్ళు ఆలోచిస్తారు కదా. హైడ్రా కంపల్సరీగా ఇప్పుడు నాగార్జున లాంటి పెద్ద వ్యక్తిని వాళ్ళు పట్టుకున్నారంటే సో ఇంకా వాళ్ళు ఇంకా మంచి చేసి ఇంకా ముందుకెళ్ళి మంచి మంచి కబ్జా చేసిన వాళ్ళందరూ పట్టుకుంటారని అనుకుంటున్నాను.
దెబ్బ అదర్సు కదా.